నమస్కారం. Lakshmi Cheppe Kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథ రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన హమ్మయ్య అయింది పెళ్ళి అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ క్రోధన ఉగాది హాస్య కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొంది 1985 సంవత్సరంలో ఆంధ్రప్రభలో ఏప్రిల్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మా సుబ్బారావు అంటే చెప్పలేనంత జాలి మా అందరికీ. నిజానికి సుబ్బారావును చూసిన వాళ్ళు అతన్ని చూసి జాలి పడరు సరికదా, అసూయ పడతారు. అలా ఉంటాడు మా సుబ్బారావు. ఆజాన బాహు, పచ్చని పసిమి రంగు, పోనీ రూపం ఉండి చదువు సంధ్యలేవేమో అనుకునేందుకు వాడు పోస్ట్ గ్రాడ్యుయేట్, లెక్చరర్ ఉద్యోగం ఉంది, బోలెడంత ఆస్తుంది. ఇక గుణగణాల మాటకొస్తే వాడికి వాడే సాటి, ఏ దురలవాట్లు లేవు, మహా మంచివాడు, అతి అమాయకుడు, నోట్లో వేలు పెడితే కొరకలేడు, ఎవరేం చెప్పినా నమ్మేస్తాడు. వాడికి జీవితంలో పాపం ఒకే ఒక్క కోరికుంది. అదైనా అపురూపమైనది, అందుబాటులో లేనిది కాదు, చిన్నదే, అతి మామూలుదే. ఏమిటి అంటే ఘనంగా పెళ్లి చేసుకుని ఘనంగా రిసెప్షన్ ఇవ్వాలని. వాడికి ఆ కోరిక అంత బలీయంగా కలగటానికి బోలెడంత ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఏ ముహూర్తాన పుట్టాడో కానీ వాడికి వేడుకలు అచ్చిరావు పాపం. చిన్నతనాన వాడు పుట్టగానే ముగ్గురు ఆడపిల్లల తర్వాత అపురూపంగా పుట్టిన పిల్లవాడు అని మురిసిపోయి నామకరణం భారీ ఎత్తున తలపెట్టారుట వాళ్ళ వాళ్ళు. తీరా రేపు నామకరణం అనగా పిడిరాయిలో ఉన్న వాడి పితామహుడు బకెట్ తన్నేశాడుట. నానాగోళ అయిపోయి వీడి నామకరణానికి తెచ్చిన సరుకులు ఆయన దినవారాలకు వాడేశారుట. ఇక వీడికి నామకరణం చేయలేదుట, ఆయన పేరే వీడికి పెట్టేశారుట. నామకరణం ఎలాగో లేదు, పోనీ అన్నప్రాసన ఘనంగా చేద్దాం అనుకున్నారట. ఏర్పాట్లు ఘనంగా చేసి బంధుమిత్రులని ఆహ్వానించారట. తీరా 2 రోజుల్లో వీడు అన్నం తింటాడనగా వాన మొదలై గాలి తోడై తుఫానుగా మారిందిట. చెరువు కట్ట తెగి నీళ్లు ఊళ్ళోకి వరదొచ్చేసిందిట. ప్రాణరక్షణార్థం ప్రజలంతా ఇళ్ల మీదకెక్కారట. వీడి అన్నప్రాసన ముహూర్తం సమయానికి వీడి బంధువులంతా అన్నం నీళ్లు లేకుండా మలమల మాడుతూ ఇళ్ల మీద ఉండిపోవటం వల్ల వీడికి అన్నం పెట్టడం కుదరలేదుట. నీళ్లు తీసేసి కిందకు దిగొచ్చిన తర్వాత ఆవురావురమని వాళ్ళు తింటూ వీడికి ఓ పిడచ నోట్లో పెట్టారట. ఛా, ఎన్నిసార్లు వీడి వేడుక తలపెట్టినా ఏదో ఒక ప్రమాదం ముంచుకొస్తోంది అని విసుక్కుని వాళ్ళ తండ్రి గారు అక్షరాభ్యాసానికి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారట. ఫంక్షన్కి 2 రోజుల ముందు ఊళ్ళో మత కలహాలు మొదలై క్రమంగా తీవ్ర రూపం దాల్చడం వల్ల ఊళ్ళో కర్ఫ్యూ విధించేశారట. ఇంట్లో నుంచి కదలటానికే వీలు లేకపోతే ఇక స్కూలుకి వెళ్లే ప్రసక్తి ఇది. అందువల్ల ఇంట్లోనే గుండు కొట్టించి ఓం నమః దిద్దించేశారట.
తర్వాత కొంతకాలానికి వాడికి ఉపనయనం తలపెట్టి బితుకు బితుకు అంటూనే ప్రయత్నాలు చేశారట. శుభలేఖలు వెళ్ళాయి. విజయవాడలోని వాళ్ళ సొంత ఇంటి ముందు పెద్ద పందిరి వేయించారు. లైట్లు, బ్యాండు అన్నీ భారీ ఎత్తున అమర్చారట. తెల్లవారితే ఉపనయనం అనగా ఆ మధ్యాహ్నం నెహ్రూ గారు మరణించారు. నేషనల్ మోర్నింగ్, ఏ శుభకార్యం చేయటానికి వీల్లేదు అని చెప్పి ఆ పందిరి పీకించేశారట వాలంటీర్లు. ముహూర్తం మించిపోతే మళ్లీ పెట్టించాలి, నానా చిరాకు ఎందుకులే, అసలు వీడి జాతకం ఇంతే అనుకుని ఏదో శాస్త్రార్థం క్లుప్తంగా వీడి మెడలో ఓ యజ్ఞోపవీతం పడేశారట. ఇవన్నీ మాకు తెలియని విషయాలు. కాలేజీలో చేరాక వాడికి మాకు స్నేహం కుదిరాక ఇవన్నీ చెప్పి, ఏమిటోరా ఒక్కొక్కడి జాతకం ఇంతే అనేవాడు నిర్లిప్తంగా. మేమందరం నీ మొహంలే, ఏదో కాకతాళీయంగా జరిగింది, అంత మాత్రాన జాతకాలు సింగనాదాలు ఏమిట్రా అని తేలిగ్గా తీసి పారేసేవాళ్ళం. పోతే పోయిందిలే, అవన్నీ చిన్న చితకా వేడుకలు, వాటన్నింటి వారా పెళ్ళి ఊరంతా దద్దరిల్లిపోయేలా చేసుకుందుగానిలే అని ధైర్యం చెప్పేవాళ్ళం. వాడి మొహం కళకళ్లాడేది. చదువు పూర్తయింది, ఉద్యోగం వచ్చింది. భయం భయంగానే పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టారు వాడి పెద్దవాళ్ళు. చక్కటి సంబంధం చిటికలో కుదిరింది. పెళ్లి చూపులు చూసొచ్చాడు. ముహూర్తం నిశ్చయించారు. మరో నెల్లాళ్ళుంది పెళ్లి. ఆ అమ్మాయికి ఉత్తరం రాస్తాను అన్నాడు. మహారాజులా రాయమన్నాము. ఎలా రాయాలో కాస్త సలహా చెప్పమన్నాడు. కనిపించిన ప్రతి ఆడపిల్లకు ప్రేమలేఖలు రాసే శ్యామసుందరానికి వీడిని అప్పగించాము. దగ్గర కూర్చుని పసందైన ఉత్తరం రాయించాడు శ్యామసుందరం. అది పూర్తయ్యాక కేవలం ఆ అమ్మాయికే రాస్తే బాగుండదేమో, మామగారికి కూడా రాసి ఆ కవర్లోనే పెడతాను అన్నట్ట సుబ్బారావు. వెరీ గుడ్ ఐడియా అభినందించాడు శ్యామసుందరం. ఎలా రాయాలో చెప్పండి అన్న సుబ్బారావుతో, మామగారికేగా ఎలా రాసినా పర్వాలేదు, మోడల్కి కావాలంటే ఇదిగో నేను మా బావమరిదికి రాసిన ఉత్తరం చూసుకుని రాసే అని చెప్పి ఏదో పని మీద వెళ్ళాడట శ్యామసుందరం. ఉత్తరం రాసేశాడు సుబ్బారావు. బావగారికి అని ఉన్న చోట మామగారికి అని మారుస్తూ చేతనైనంతలో బాగానే రాసి చివర్లో గంగా భాగీరథి సమానురాలకు అత్తగారికి నా నమస్కారాలు అని రాశాడుట. పోస్టు చేశాడు. అది అంది అందగానే ఆ మామగారు ఉన్న పాటున ఆ ఉత్తరం పుచ్చుకుని బస్సెక్కి వీళ్ళింటికొచ్చి వీళ్ళ నాన్నగారికి ఆ ఉత్తరం చూపించి, ఏంటి బాబు ఈ అన్యాయం, మావాడు మంచి తెలివి గలవాడు, మర్యాదస్తుడు అని గొప్పగా చెప్పారు, ఇదేనటండి మర్యాద? నేను బ్రతికుండగానే నా భార్యను గంగా భాగీరథి సమానురాల్ని చేస్తాడా, ఎంత ధైర్యం అని నానా మాటలు మాట్లాడి ఇలాంటి తింగరవాడికి నా పిల్లనివ్వను అని చెప్పి వెళ్ళిపోయాట. వాళ్ళ నాన్నగారు బస్సు ఎక్కి వీడి దగ్గరకు వచ్చి వీడిని చెడామడా తిట్టిపోశారు. నోరు మూసుకుని కూర్చోక ఉత్తరాలు ఎవడ్రా రాయమంది నిన్ను అని తిట్టి వెళ్ళిపోయారు. బుర్ర ఉంచుకుని కూర్చున్న సుబ్బారావును చూస్తే జాలేసింది మాకు. ఎందుకు రాసావాలా అని అడిగాము. శ్యామసుందరం అలాగే రాశాడుగా మరి అన్నాడు అమాయకంగా. వాడికి మామగారు లేరు కాబట్టి వాడు అలా రాశాడు, నీ మామగారు దుక్కలా ఉన్నారుగా, నువ్వెందుకు రాశావు అని మందలించాం.
పోన్లే, గతం నాస్తి, ఆ సంబంధం పోతే ఇక పెళ్ళే కాదా నీకు అని మళ్ళీ ఓదార్చాం. ఆ తర్వాత సంబంధాలు చూస్తూనే ఉన్నారు కానీ ఏడాది దాకా కుదరలేదు. వాళ్లకు నచ్చితే వీళ్లకు నచ్చక, వీళ్లకు నచ్చితే వాళ్లకు నచ్చక బెడిసిపోయాయి. చివరికి మంచి సంబంధమే కుదిరింది. ముహూర్తం పెట్టుకున్నారు. పెళ్ళి పల్లెటూరులో. ఈసారి ఉత్తరాలు పాడు రాయలేదు. అవన్నీ వద్దులేరా, ఏదో ఆ మూడు ముళ్ళు పడి నేను ఇంటివాడినైతే అదే చాలు అన్నాడు దీనంగా. నీ మొహంలే, బ్రహ్మాండంగా పెళ్లి చేయించేస్తాం, అంతేకాదు బ్రహ్మాండంగా రిసెప్షన్ కూడా ఇద్దాం అని ధైర్యం చెప్పాం. వాడి మొహం వికసించింది. పెళ్లి రోజు దగ్గర పడుతున్న కొద్దీ వాడి బాధ వర్ణనాతీతం. ఉండుండి మనిషి మలేరియా పేషెంట్లా వణికిపోయేవాడు. అర్ధరాత్రి కయ్యమంటూ లేచి కూర్చునేవాడు. కాలేజీలో క్లాస్ తీసుకుంటూ హఠాత్తుగా ఆగిపోయి గుడ్ల నీళ్లు కుక్కుకునేవాడు. వాడి వాలకం చూస్తే మాకు భయం వేసింది. తీరా చేసి పెళ్లి నాటికి వీడికి పిచ్చిగానే ఎక్కదు కదా అని బెదిరిపోయాము. కనిపించిన వాడి నల్లా కావలించుకుని ఏ ఆటంకము లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే బావుండున్రా అని దుఃఖపడేవాడు. ఎవరికి తోచిన ధైర్యం వాళ్ళని చెప్తూ వాణ్ణి క్షణం కూడా వదలకుండా కాపాడుకుంటూ కాలక్షేపం చేశాం. పెళ్లి రోజు దగ్గర పడింది. మా వాడి మొహంలో పెళ్లి కళ బదులు ప్రేత కళ తాండవించసాగింది. శుభలేఖలు పంచారు, బంధువులొచ్చారు, పందిళ్లు వేశారు, స్నాతకమైంది. మొత్తానికి ఏ ఆటంకము లేకుండా పెళ్లికి బయలుదేరాం. వాళ్ళ ఊరు చేరాం. పెళ్లివారి ఏర్పాట్లు చెప్పుకోదగినంత గొప్పగా లేవు. పల్లెటూరు కదా, సౌకర్యాలు తక్కువ అనుకున్నాం. తెల్లవారుజామున 4 గంటకి ముహూర్తం. మా సుబ్బారావు చుట్టూ చేరాం మేమందరం. కాసేపు పడుకోరా, మళ్ళీ రేపంతా నిద్ర ఉండదు అని ఎంత బతిమాలినా క్షణం కూడా కన్ను మూసుకోలేదు వాడు. మా అమ్మమ్మ ఎలా ఉంది? మా నాయనమ్మ బాగా తిరుగుతోందా? తాతగారు బాగున్నారుగా? ప్రయాణం బడలిక చేయలేదుగా? వాన వచ్చేలా లేదులే, చచ్చేంత వేడిగా ఉంది. కర్మ, ఎటు నుంచైనా కొంపలు అంటుకోవు కదా. వంట వాళ్ళు పొయ్యిలు సరిగ్గా ఆర్పేశారో లేదో, ఏమిటో కర్మ. హారి భగవంతుడా, నీవే దిక్కు, నీదే భారం అంటూ వణికిపోతూ కూర్చున్నాడు. రేయ్, ఏమిట్రా పిచ్చి ప్రేలాపన, పిచ్చిగా వాగావంటే తంతండ్ర రేయ్, నోరు మూసుకుని కూర్చో అని కసిరాము. అతి కష్టం మీద రాత్రి గడిచింది. మంగళవాద్యాలు మోగాయి. గడగడ వణికిపోతున్న పెళ్లి కుమారుడికి మంగళ స్నానం చేయించి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు. ఎంతో అందంగా చూడటానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లున్నాడు. మీరందరూ కాస్త నా దగ్గర ఉండండిరా అని వాడు రిక్వెస్ట్ చేయటం వలన అందరం వాడి వెనకగా నిలబడ్డాము. పెళ్లి కుమార్తెను తీసుకొచ్చారు. ఆమె కూడా చాలా అందంగా ఉంది. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. తెర అడ్డు పెట్టారు. ఆవిడ మధ్య మధ్య ఓరకంట వీడిని చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటే వీడు మాత్రం తల భూమిలో కొంచేసుకుని కూర్చున్నాడు. ఒరేయ్, మరీ అంత బెదిరిపోకు, కాస్త ఫ్రీగా ఉండు అని చెప్పాను చెవిలో. పేలవంగా నవ్వాడు. పెళ్లి కూతురు చూడు ఎంత బాగుందో, ఓసారి తలెత్తి చూడు అన్నాను ప్రోత్సహిస్తూ.
ఏదో లేరా, దేవుడి దయ వల్ల ఏ ఆటంకము లేకుండా పెళ్లి జరిగిపోతే చాలు అన్నాడు నీరసంగా. ఛ, అపశకున పక్షి, జరిగిపోతే ఏమిటి, జరిగిపోతుంటేను అన్నాను. కన్యాదానం జరుగుతూ ఉంది. కాళ్ళు కడిగారు. అమ్మాయి చేతిలో కొబ్బరి బొండం ఉంచి వీడి చేతిలో ఉంచారు. కన్యాం కనక సంపన్నాం అంటూ గొంతెత్తి మంత్రాలు చదువుతున్నారు ఇరువైపుల పురోహితులు. ఇంతలో బయట నుంచి కేక వినిపించింది, టెలిగ్రామ్, ఎస్ సుబ్బారావు గారికి టెలిగ్రామ్ అంటూ. అంతే, కెవ్వున కేక వేసి తయ్యమని గాల్లోకి ఎగిరాడు సుబ్బారావు. 2 అడుగులు గాల్లోకి లేచి ధబీమని మామగారి ఒళ్ళో పడ్డాడు. ఆ విసురుకు ఆ మామగారు పక్కనున్న కూతురి మీద కొరిగిపోయారు. ఆ పెళ్లి కూతురు తల్లిని తోడు తీసుకుని మండపం పక్కన అలంకారంగా పెట్టిన అరటి స్తంభాన్ని విరగ్గొడుతూ కింద పడిపోయింది. పెళ్లి కూతురు చేతిలోని కొబ్బరి బొండం గాల్లోకి లేచి పెళ్లి కూతురి వైపు పురోహితుడి మొహాన పెడియమంటూ తగలటంతో ఆయన మొహం అదిరిపోయి వెనక్కి తూలి మండపం పక్కనున్న నీళ్ల బిందెలో తల్ల క్రిందులుగా ల్యాండ్ అయిపోయాడు. క్షణంలో అంతా గందరగోళం అయిపోయింది. భజంత్రీల వాళ్ళు వాయించడం మానేశారు. అందరూ మండపం చుట్టూ చేరారు. తెల్లబోయిన మేమందరం తెలివి తెచ్చుకుని చకచక రక్షణ కార్యక్రమాలను చేపట్టాం. మంటపం మీదకెక్కి మామగారిని కౌగులించుకుని వణికిపోతున్న సుబ్బారావు వీపు మీద ఒక్కటి వేసి వాడి చేతుల్లో నుంచి ఆయన్ని విడిపించాను నేను. మండపం పక్కన పడిపోయిన అరటి స్తంభాన్ని లేపి నిలబెట్టాడు మా పట్టాభి. మొహం బిందెలో పెట్టి శీర్షాసనం వేసి కాళ్లాడిస్తున్న పురోహితుణ్ణి నడుం పట్టుకుని లేపి నిలబెట్టి ఆయన తల మీద నుంచి బిందె తొలగించారు మా రాంబాబు, శ్యామసుందరం. ఈ లోపుగా నలుగురు చేరి అసలు ఏమైంది ఏమైంది అని ఆరాలు మొదలుపెట్టారు. నాకు డౌట్ వచ్చి సుబ్బారావు దగ్గరికి వెళ్ళి, ఏమిట్రా ఎందుకలా ఎగిరావు అని అడిగాను. వెంటనే వాడు నన్ను కావలించుకుని, అయిపోయింది, టెలిగ్రామ్ వచ్చింది అన్నాడు దాదాపు ఫెయింట్ అయిపోతూ. నాకు ఒళ్ళు మండిపోయింది. ఛా నోరుముయ్ వెధవ, మరి సన్నాసిలా తయారవుతున్నావు అని నాలుగు తిట్టి పీటల మీద కూర్చోబెట్టాను. ఎవరో వెళ్ళి ఆ టెలిగ్రామ్ అందుకున్నారు. అది గ్రీటింగ్ టెలిగ్రామ్. మేమెంత గుసగుసలాడుకున్నా పెళ్లి కొడుకు టెలిగ్రామ్ అనగానే భయపడి డ్యాన్స్ మొదలుపెట్టాడని అక్కడ చేరిన అందరికీ తెలిసిపోయింది. పెద్దలందరూ పూనుకుని, ఆ కానీయండి, ముహూర్తం మించిపోతోంది అని తొందర పెట్టేశారు. ఆడంగులంతా మండపం మీదకొచ్చి పడిపోయినవన్నీ ఎత్తేసి వేటి స్థానాల్లో వాటిని అమర్చారు. క్షతగాత్రులందరికీ కాఫీలిచ్చి మళ్లీ కూర్చోబెట్టారు. ముక్కు నోటా నీళ్లు కొట్టుకున్న ఆ పురోహితుడు మాత్రం అడ్రస్ లేకుండా ఎటో పోయాడు కాబట్టి మంత్రాలు చదివే బాధ్యత మొత్తం ఆ రెండో పురోహితుడి మీద పడింది. అసలే బెదిరిపోయి ఉన్నాడు మానవుడు. తన కొలీగుకు పట్టిన దురవస్థ తలుచుకుని అదిరిపోతూ, పెళ్లి కొడుకుని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తడబడిపోతూ, కన్యాదానం సమర్పయామి, మంగళసూత్రం సమర్పయామి, స్థాళీపాకం సమర్పయామి, నాగవల్లి సమర్పయామి అంటూ చకచక 5 నిమిషాల్లో పెళ్లి ముగించేశాడు. అటు పెళ్లి జరుగుతూ ఉండగానే మా దగ్గరకు వచ్చాడు పెళ్లివారి తరపు మనిషి ఎవరు.
చూడండి, పెళ్లి కొడుకు టెలిగ్రామ్ అనగానే అలా ఎగిరాడే అని ఆరా తీశాడు. ఏముంది, మా వాడికి టెలిగ్రామ్ పేరెత్తితే భయం అని చెప్పేశాము. కానీ ఆయన అంత తేలిగ్గా వదలలేదు. టెలిగ్రామ్ అంటే భయమా? అందులోనూ అలా అదిరిపడే భయం ఉండటం ఆశ్చర్యంగా ఉందే అన్నాడు అనుమానంగా. లోపల మాకు మొహమాటంగా ఉన్నా పైకి మాత్రం బెంకంగా, బావుంది, ఆశ్చర్యమేముంది, కొందరికి బల్లిని చూస్తే భయం, మరి కొందరికి పిల్లిని చూస్తే భయం. ఇక టెలిగ్రామ్ విషయం అంటారా, వాడిని చూసే మీరు ఇలా బెదిరిపోతున్నారు. మా చిన్నతనంలో మా ఇంగ్లీషు మాస్టారు తంజావూరు శ్రీనివాసన్ వెంకట్రామయ్యర్ గారు క్లాసులో పాఠం చెప్తూ ఉండగా టెలిగ్రామ్ వస్తే వణికిపోయి మురుహా మురుహా అంటూ ప్రాణాలు వదిలేశాడు అని అడ్డంగా దబాయించేశాము. పెళ్లి భోజనాలు అయ్యాయి. మేమందరం వెళ్ళి మా సుబ్బారావు దగ్గర కూర్చున్నాం. ఏమిట్రా అబ్బాయి, ఏం చేస్తున్నావు అని పలకరించాం. ఏదో ఇలా ఉన్నాను, మొత్తానికి ఎలాగైతేనే నా పెళ్ళి అయిపోయిందిరా అన్నాడు ఆనంద భాష్పాలతో. మెల్లిగా అంటావేం, బ్రహ్మాండంగా జరిగిపోతేను అన్నాం. వాడు ఆనందపడ్డాడు. కబుర్లు మొదలుపెట్టాం. క్రమంగా వాడి మొహంలో ఆ భీతి లక్షణాలు పోయి జీవం చోటు చేసుకుంది. అవునురే, పొద్దున నేను చేసిన రభస చూసి పెళ్లికూతురు ఏమనుకుందో అన్నాడు సందేహంగా. మొహమొహాలు చూసుకున్నాం మేము. ఆ అనుమానం వాడికే కాదు నాకు వచ్చింది. ఆ సంఘటన తర్వాత ఆవిడ వీడి వంక అదోలా చుట్టం గమనించాను నేను. మేము సమాధానం చెప్పకపోవడంతో వాడి మొహం మళ్ళీ కళ తప్పింది. నేను వెర్రి సన్నాసిని అనుకుందేమోరా కొంపతీసి అన్నాడు భయంగా. ఖచ్చితంగా అనుకునే ఉంటుంది. అయినా నాకు తెలియకడుగుతాను సుబ్బిగా, టెలిగ్రామ్ అనేసరికి అలా ఎగిరేటివేనా, బుద్ధి లేకపోతే సరి అన్నాడు ఏ విషయమైనా మొహానే అనేసే పట్టాభి. నా బాధ మీకేం తెలుసురా, నా పొజిషన్లో ఉంటే మీరు అంతకన్నా ఎక్కువ హంగామా చేసేవాళ్ళు. ఇంతకీ ఏమిటో ఆ అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ కలిగి ఉంటుందంటారా అన్నాడు దాదాపు ఏడ్చేస్తూ. నాకు భలే జాలేసింది. చాలే ఊరుకో, ఈ కాస్త దానికే నువ్వు చవట వేధమని డిసైడ్ చేసేసుకోవటానికి ఆవిడేమన్నా తెలివి తక్కువదా, ఇక ముందు ఎలాగో మామూలుగా ఉంటావు కదా అని ధైర్యం చెప్పాను. కరెక్ట్, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు జాగ్రత్తగా ఉండు, ఈ రాత్రికి బ్రహ్మాండంగా బిహేవ్ చేసి చూడు, ఆవిడ ఇంప్రెస్ అయిపోతుంది అన్నాడు శ్యామ్ సుందర్ నన్ను బలపరుస్తూ. దాంతో రాంబాబుకి హుషారొచ్చేసింది. అవునరా సుబ్బారావు, నేను చెప్పినట్టు చెయ్యి, కవిత్వం పొంగి పొరలేలా మాట్లాడు, ఆవిడ అందాన్ని పొగుడు, నీలాంటి భార్య లభించటం నా అదృష్టమను. ఏ మాట మాట్లాడినా రసికత్వం ఒలికిస్తూ మాట్లాడు, ఆవిడ ఐసైపోతుంది. ఇక చెప్పేదే ఉంది, నీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది అన్నాడు ఆవేశంగా. ఆశగా విన్నాడు సుబ్బారావు. ఇంకా ఏమిటో చాలా చెప్పాడు రాంబాబు.
రాత్రి భోజనాలయ్యాక నూతన దంపతుల్ని మేడ మీద గదిలోకి పంపించారు. గడగడా వణికిపోతున్న వాడికి ధైర్యం చెప్పి పంపించాము. 5 నిమిషాలు కాకుండానే ధనామని తలుపులు తీసుకుని విసురుగా వచ్చేసింది పెళ్లి కూతురు. మళ్లీ కలకలం చెలరేగింది. ఇతరుల ద్వారా మాకు తెలిసిందేమిటంటే, ఇక ఆ మనిషితో కాపురం చెయ్యను అని కుండ బద్దలు కొట్టి చెప్పేసింది ఆవిడ. ఉస్సురని నిట్టూర్చారు వాడి బంధువులు. ఈ నష్టజాతకుడికి పెళ్లి చేయాలనుకోవటం మనదే బుద్ధి తక్కువ అనుకున్నారు. ఇక క్షణం ఆలస్యం చేయకుండా గదిలోకి పరిగెట్టాం. శూన్యంలోకి చూస్తూ కూర్చున్న సుబ్బారావు మమ్మల్ని చూడగానే మండిపడుతూ రాంబాబు కాలర్ పుచ్చుకున్నాడు. ఈడియట్, నీ సలహా పాటించి ఇలా అన్యాయం అయిపోయాను. కవిత్వం చెప్పు ఐస్ అయిపోతుంది అన్నావు, చెప్పాను, ఐస్ అవ్వలేదు సరికదా ఫైర్ అయిపోయింది అన్నాడు విసురుగా. వాణ్ణి విడిపించి అసలు ఏమైందిరా, నువ్వేం కవిత్వం చెప్పావు అన్నాను. లోపలికి రాగానే ముందు ఆవిడే పలకరించిందిట. వెంటనే గీత నువ్వు దొరకటం నా రాత అన్నాడట వీడు. ఓరి నీ మొహం మండ, అదేం కవిత్వం రా అన్నాడు రాంబాబు నిస్సహాయంగా. తర్వాత ఏమైందిరా అడిగాడు పట్టాభి. ఏముంది, నన్ను కోపంగా చూసింది, నాకు భయం వేసింది. నా జీవితం ఒక బండి, దానికి నువ్వే దున్నపోతువి అని కవిత్వం చెప్పాను అన్నాడు. ఓరి నిన్ను దగలయ్యా, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేమిటి? నా జీవిత శకటానికి సారథివి నువ్వు అనరా అంటే బళ్ళు దున్నపోతులు ఏమిట్రా కర్మ నెత్తి బాదుకున్నాడు రాంబాబు. ఏదో చట్టుబండల్లే, అసలే కాళ్ళలోనికి నోరెండి నేనే ఏడుస్తూ ఉంటే అవన్నీ గుర్తొచ్చి ఏడవలేదు. అయినా నాకు తెలియక అడుగుతాను, శకటం అంటే ఏం, బండి అంటే ఏం అన్నాడు. శకటానికి బండికి తేడా లేకపోవచ్చు, కానీ సారథికి దున్నపోతుకి కావలసినంత తేడా ఉంది అన్నాడు రాంబాబు చిరాగ్గా. సరే సరే, ఆ తర్వాత ఏమైంది అడిగాను నేను. ఇక అయ్యేందుకేముంది, శోభనం నాడే నన్ను దున్నపోతు అంటారా, ఇక జన్మలో మీ మొహం చూడను అనేసి వెళ్ళిపోయింది అంటూ ఏడ్చినంత పనిచేశాడు వాడు. మా వాళ్ళంతా వాణ్ణి తిట్టిపోయటం మొదలుపెట్టారు. నేను మాత్రం యువతలకు వచ్చేశాను. తిన్నగా పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాను. నన్ను పరిచయం చేసుకుని వాడి గతమంతా చెప్పాను. చూడమ్మా, మా సుబ్బారావు నువ్వు అనుకున్నట్లు వెర్రివాడు గాని పొగరుబోతు గాని కాడు, అతి మంచివాడు. నిజం చెప్పాలంటే వాడిని భర్తగా పొందటం నీ అదృష్టం. నేను చెప్పాల్సింది చెప్పాను. నీ నిర్ణయం మీద వాడి భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఏం నిర్ణయించుకుంటావో నీ ఇష్టం అని ఆవిడకి ఆలోచించుకునే అవకాశం ఇచ్చి నేను యువతలకు వచ్చేశాను. పాపం సుబ్బారావుకు చివరికి పెళ్లిలో కూడా ఇలా జరగటం నా మనసుకెంతో బాధ కలిగించింది. అంతా సవ్యంగా జరిగితే, ఆవిడ మనసు మార్చుకుని మా వాడిని కనికరిస్తే మా ఊరు వెళ్ళగానే గ్రాండ్గా రిసెప్షన్ ఇవ్వాలి అనుకున్నాను మనస్ఫూర్తిగా. ఇక అక్కడే గతి పట్టనుందో.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.